ఫ్యామిలీని కలిసే అవకాశం, ఫ్యామిలీ నుండి వస్తున్న కానుకలు ఐదుగురు మాత్రమే దక్కే అవకాశం ఉందంటూ బిగ్ బాస్ కొత్త టాస్క్ ఇచ్చేశాడు. ఇక ఎదురుగా ఐదు గిఫ్ట్లను అయితే పెట్టేశారు. మీలో మీరు డిసైడ్ అవ్వండి, ఆ ఐదుగురు ఎవరు కావాలనుకుంటున్నారో అంటూ చెప్పడంతో ప్రతి హౌస్మేట్ కూడా చాలా బాధపడుతూ అయితే కనిపించేశాడు. ఇక నిఖిల్ తన ఫాదర్తో ఉన్న ఎమోషన్ని చెప్పుకుంటూ, నైనిక తన గతంలో లవ్ ఫెయిల్యూర్ని ఎదుర్కొంటూ ఆఖరికి హైదరాబాద్లో తను ఎలా సర్వే అయిందనే విషయాన్ని చెప్తూ, కిరాక్ సీత అయితే తన ఐదేళ్ల పాటు ప్రేమించి ఆ ప్రేమ బ్రేకప్ అయినప్పుడు తన ఫ్రెండ్ తనకి ఎంతగానో సపోర్ట్ నిలిచిన ఆ వ్యక్తిని తలుచుకుంటూ, ఇక నైనిక చెప్పక్కర్లేదు, తను ఇప్పటికే చాలా హార్ట్ బ్రోకింగ్గా ఉందనే విషయాన్ని చెప్పుకుంటూ బాధపడుతూ కనిపించేస్తూ ఉంది. ఇక్కడ నైనిక కిరాక్ సీతతో పాటు సోనియా సైతం చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేసింది. అయితే సోనియా అలా ఏడవడం చూసి నిఖిల్ కూడా అస్సలు తలుచుకోలేకపోయాడు. ఇక తనకి కూడా తన పాస్ట్ గుర్తొచ్చేసింది. ఇక కావ్యాన్ని తలుచుకుంటూ ఒకవైపు నిఖిల్, ఇంకోవైపు సోనియా ఇద్దరికిద్దరు కౌగులించుకొని చాలా బాధపడుతూ అయితే కనిపిస్తున్నారు. ఈ ఎపిసోడ్ అయితే మాత్రం అందరినీ ఏడిపించేసేలా ఉంది.